ఏంటి ఇద్దరు అలా ఫోన్ చూసుకుంటూ ఉంటావేనా? బయటికి వెళ్ళే ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా?
షాపింగ్కి వెళ్దాం రా.
షాపింగ్కి ఎందుకు? మీ బ్యాగ్స్ నేను మోయటానికా? ఆహా, నో. వినీషా, నువ్వు ఏదైనా చెప్పొచ్చుగా.
మీ అన్న చెల్లెలకి నేనేం చెప్పినా నచ్చదు కదా, సో మీరే డిసైడ్ చేయండి.
మేం డిసైడ్ చేస్తే నువ్వేం చేస్తావమ్మా? అయినా చూస్తున్నా ఓ ఫోన్తోనే ఉంటున్నావు, ఎవరిని స్టాక్ చేస్తున్నావు? చెప్పొచ్చుగా మాకు కూడా.
ఉన్నాట్లే ఎప్పటి నుంచో ఒక క్రష్.
వావ్, అలాంటిది ఏమైనా ఉంటే నాకు కూడా చెప్పు, మేము కూడా హెల్ప్ చేస్తాం కదా.
అవునే ఫ్రెండ్, నేను ఉన్నాను కదా, I'm always there for you baby. చెప్పెవరు?
నా భయం కూడా అదేనే. అవునా? ఫ్యూచర్లో షూర్గా అడుగుతానే, నువ్వు లేకుండా ఎలా చెప్పు? నువ్వే అన్ని దగ్గరుండి చూసుకోవాలి.
మరి మీ క్రష్ నేమ్ ఏంటో కాస్త చెప్తారా?
అబ్బా, అలా ఎలా చెప్పేస్తారు? First letter C, మీరే గెస్ చేయండి.
సియా? అబ్బో కానీ కానీ సర్లే. ఒరే మూవీకి వెళ్దాం రా, ఫిక్స్.
తప్పుతుందా నాకు? సరే ఈవినింగ్ షోకి వెళ్దాం అయితే. బాల ఫ్రేమేం బాల, అస్సలు బాల. ఇది ఓకే. ఏడవకు, గ్రూప్ సెల్ఫీ అయితే ఇస్తాలే.
ఫ్రెండ్స్తో బయటకు వచ్చానమ్మా, నేను మళ్ళీ చేస్తా.
ఏంటి మా తింగరది కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళింది?
ఎవరో పిలిస్తే కిందకెళ్ళింది.
ఓ పోనీలే, వచ్చేస్తుంది. సో లాంగ్ వీకెండ్ అయిపోయింది and need to be back for work. మిమ్మల్ని మిస్ అవుతా.
మీ చెల్లినంటే మిస్ అవుతావు, నన్నెందుకు మిస్ అవుతావులే?
సరిపోయింది, చెల్లినే మిస్ అవ్వాలి, చెల్లి ఫ్రెండ్ని మిస్ అవ్వకూడదని ఏం లేదు కదా.
ఫ్రెండ్నే కదా, మిస్ అయితే మాత్రం ఏముంది?
యాక్చువల్లీ లాస్ట్ టైం వచ్చినప్పుడే చెప్దాం అనుకున్నా, నాకు నువ్వంటే ఎప్పటి నుంచో ఇష్టం.
ఇష్టమా? మరెప్పుడు చెప్పలేదేంటి?
చెప్దామని అనుకున్నాను, చాలాసార్లు ట్రై చేశాను కూడా, కానీ మా పిచ్చి చెల్లె మధ్యలో వచ్చి చాలాసార్లు డిస్టర్బ్ చేసింది. అందుకే.
ఇప్పుడు కూడా డిస్టర్బ్ చేస్తుందనే అనుకుంటున్నావా?
దాని ముఖంలే ఈ పాటికి ఎక్కడో కూర్చుని ఏదో ఒకటి మిగతా ఉంటుంది, దానికంత సీన్ లేదు. అయినా నేను ప్రతిసారి మా చెల్లిని కలవడానికి వచ్చేది కూడా నీతో హ్యాపీగా టైం స్పెండ్ చేయడానికే.
ఎంతకు తెగించారా? ఏంట్రా ఇన్ని డేస్ నువ్వు నా కోసం వస్తున్నావు అనుకుంటే దీనికోసమా? అవునరా, నిజంగా నేను పిచ్చిదాన్నే.
అలా కాదే, ఫస్ట్ తనకి చెప్పి తర్వాత నీకే చెప్దాం అనుకున్నా, మళ్ళీ మీ ఇద్దరు ఫ్రెండ్షిప్ని పాడు చేయకూడదని.
నిన్ను కాదురా, దీన్ని అనాలి. నన్ను చూసి బాగా కవర్ చేస్తుంది, ఎందుకే ఓవర్ యాక్షన్?
అది కాదే. సరే, డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తా. మీ అన్నయ్య అంటే నాకు ఎప్పటి నుంచో క్రష్ ఉంది.
బట్ సేమ్ చెప్తే ఎలా రియాక్షన్ వస్తుందో అని చెప్పలేదు అంతే. ప్లీజ్ సారీనే.
ప్లీజా? అచ్చా, నువ్వేంట్రా ఎవరు అమ్మాయి ఉంది ప్రపోజ్ చేయాలన్నావు, అయినా నువ్వు నీ క్రష్ నేమ్ సి లెటర్తో స్టార్ట్ అవుతుందన్నావు, ఏంటిదంతా?
నేను ఇప్పుడు చేస్తుంది కూడా అదేనే, ప్రపోజే కదా చేస్తున్నాను. అంటే నేను ప్రపోజ్ చేద్దామని అనుకున్న అమ్మాయి నీ బెస్ట్ ఫ్రెండ్ తానే.
ఫస్ట్ లెటర్ చెప్తే మీకు డౌట్ వస్తుందని నిక్ నేమ్ చెప్పా. సి ఫర్ చెర్రీ, మీ బ్రదర్, తనే నా క్రష్.
అమ్మో, నా రాజ్యంలో ఇన్ని కుట్రలా? మీరిద్దరూ కలిపి నన్ను చీట్ చేశారు. నాతో మాట్లాడకండి, పోండి.
అది కాదే, నీకు తెలియకుండా ఎలానే చెప్పు. తెలిస్తే రియాక్షన్ ఎలా ఉంటుందో అని చెప్పలేదు అంతే.
అంటే అయినా నువ్వే చెప్తుంటావు కదే నీ బెస్ట్ ఫ్రెండ్ మంచిది మంచిది అని, మరి అంత మంచి అమ్మాయిని నేనెందుకు మిస్ చేసుకుంటాను చెప్పు?
సరే.
నేను 12 నెలలు కష్టపడితే 12 లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా 30% గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో 4 నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.